హలో ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి శ్రీశైలం హైవే అండి. శ్రీశైలం హైవేలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం మీరు వెంచర్ని వెతుకుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ వెంచర్ డీటెయిల్స్ తెలుసుకుందామా, ఎక్కడుంది ఏంటి అనేది. ఈ వెంచర్ అయితే శ్రీశైలం హైవే ముచ్చర్ల విలేజ్కి దగ్గరలో ఉంది. ఇది శ్రీశైలం హైవే నుండి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు అనౌన్స్ చేసిన ఫ్యూచర్ సిటీకి పక్కనే ఉంటుంది ఈ వెంచర్. ఈ వెంచర్ నుండి skill university, A I city, pharma villages, townships, కొత్తగా నిర్మించబోయే క్రికెట్ స్టేడియంలు, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది ఈ వెంచర్. ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో బెస్ట్ అయితే ఇన్వెస్ట్మెంట్ అవుతుందండి. ఇదైతే నేను పక్కాగా చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ మొత్తం తొంభై మూడు ఎకరాల H M D A approved mega project. Actual price అయితే ఎయిటీన్ థౌజండ్ కోట్ చేస్తున్నారండి. ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్కి వస్తుంది. ప్లాట్ సైజెస్కి వస్తే నూట అరవై ఏడు గజాల నుండి వెయ్యి గజాల వరకు ప్లాట్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. శ్రీశైలం హైవే ఎక్స్పాండ్ అవుతుంది. అలాగే ఈ ఫోర్త్ సిటీ స్టార్ట్ అయితే ఇక్కడ ప్రైజెస్ మాత్రం బాగా పెరిగిపోతాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ వెంచర్ని ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ఈ వెంచర్ డీటెయిల్స్ అవన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. అంతేకాదండి, మన శ్రీశైలం హైవేలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే అసలుకి కొత్త వెంచర్లు లేవు. దానికి తోడుగా అసలుకి ప్రైజెస్ అయితే ఒక రేంజ్కి అయితే వెళ్ళిపోయాయి. చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మంచి వెంచర్, మంచి బడ్జెట్ దొరకడం చాలా కష్టం. మరి వె శ్రీశైలం హైవేలో ప్లాట్స్ కావాలి వెతికే వాళ్ళకైతే ఇదొక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఫ్యూచర్లో అయితే మంచిగా ప్రాఫిట్ అయితే వస్తుందండి. ఒక్కసారి ఖచ్చితంగా ఈ వెంచర్ని విజిట్ చేయండి.